నమస్తే, నేను సంజన. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఘనంగా సర్వాయి పాపన్న జయంతి వేడుకలు, తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నివాళులు. కోల్కతా ఘటనపై కొనసాగుతున్న ఆందోళనలు, శాంతి భద్రతల నేపథ్యంలో పోలీసులు ఆంక్షలు. రన్నింగ్ బస్సు నుంచి ఊడిపోయిన చక్రాలు, చాకచక్యంగా వ్యవహరించిన ఆర్టీసీ డ్రైవర్. అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఫోకస్, పటిష్ట బందోబస్తు నడుమ గండిపేటలో కూల్చివేతలు. డీటెయిల్స్ చూస్తే పోలవరం ప్రాజెక్టు విషయంలో వైసీపీ విష ప్రచారం చేస్తోందని ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు ధ్వజమెత్తారు. డయాఫ్రామ్ వాల్పై నివేదిక రాకముందే లేనిపోని అబద్ధాలు చెప్తున్నారని మండిపడ్డారు. సీఎం చంద్రబాబుతో కలిసి ఆయన ఢిల్లీ వెళ్లారు. ఇకనైనా జగన్ వైఖరి మారకుంటే సింగిల్ డిజిట్కే పరిమితమవుతారని హెచ్చరించారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందన్నారు.
ప్రకృతి తప్పిదం కాదు, ఇది ప్రభుత్వ తప్పిదము. ఇటువంటి క్రిటికల్ ప్రాజెక్టులలో ఇటువంటి ఏజెన్సీని రద్దు చేసేటువంటి ప్రయోగాలు చేయవద్దు అని ఐఐటి హైదరాబాద్ తన రిపోర్టులో చెప్పినటువంటి మాట వాస్తవమా కాదా? ఏదైతే రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి వరదలకు ఎగువ కాపర్ డ్యాము ఆ మిగిలినటువంటి ఆ పదిహేను ఇరవై శాతం పూర్తి చేయకపోవడం వల్లే ఆ గ్యాప్ నుండే మొత్తం వరద నీరు ప్రవహించేటువంటి మార్గం ఉండడంతో ఆ యొక్క వరద నీరు సుడులు తిరుగుతూ ఆ డయాఫ్రమ్ వాల్కి ముందున్నటువంటి ఇసుకను సైతం యాభై అరవై అడుగులు క్రిందికి అగాధాల మాదిరిగా ఏర్పడిపోయి మరి డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నది అని చాలా.
హైదరాబాద్లోని gachibowli gmc balayogi indoor stadiumలో క్షత్రియ సేవా సమితి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో మహాసభ జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీనివాస్ వర్మ, కర్ణాటక నీటిపారుదల మంత్రి బోసురాజు, ప్రముఖ పారిశ్రామికవేత్త మురళీకృష్ణంరాజు, పలువురు క్షత్రియ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అభినందించారు. రేవంత్ మాట్లాడుతూ క్షత్రియులతో తనకున్న అనుబంధాన్ని, ఆర్థిక వ్యవస్థ, పలు రంగాలలో క్షత్రియుల పాత్రను కొనియాడారు.
కలుసుకునేటందుకు క్షత్రియ సమాజం ఈ కార్యక్రమం చేసినందుకు నిర్వాహకులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. హైదరాబాద్, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం అన్ని రకాలుగా ప్రభుత్వం వైపు నుంచి సహకారం అందించి వివిధ రంగాలలో, అది వ్యవసాయం కావచ్చు, వ్యవసాయంలో ప్రధానంగా ఇంతకుముందే మిత్రులు ద్రాక్ష తోటల గురించి ఈరోజు అభివృద్ధి జరగడానికి పూర్తి స్థాయిలో సహకరించిండ్రు. అది సినిమా రంగం కావచ్చు, కృష్ణంరాజు గారి నుంచి మొదలు పెడితే మా మిత్రుడు రామ్ గోపాల్ వర్మ వరకు టాలీవుడ్, బాలీవుడ్ని అన్నింటినీ రాజులు గొప్పగా రాణించే విధంగా ఫిల్మ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో గొప్ప ప్రభావం చూపించిండ్రు. సరే, బాహుబలి గురించి, ప్రభాస్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికి తెలుసు, కొత్త తరానికి పాత తరానికి. మా బోస్ రాజు గారు పది సంవత్సరాలు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పరంగా కానీ పర్సనల్గా నాతో కానీ వారి కుటుంబానికి వారితో నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ దేశంలోనే మొదట మంత్రిని చేసి తర్వాత ఎమ్మెల్సీని చేసింది బోసరాజు గారిని. రాజులకు రాజులు కార్యసాధకులని చెప్పడానికి బోసరాజు గారు ఉదాహరణ. మిమ్మల్ని అందరినీ.
ఇక తెలంగాణ భవన్లో సర్వాయి పాపన్న జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు సర్వాయి పాపన్నకి నివాళులు అర్పించారు. జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెట్టాలని శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. పాపన్న జయంతి సందర్భంగా ప్రభుత్వం జిల్లాకు ఆయన పేరు ప్రకటించాలని కోరారు. ట్యాంక్ బండ్ పై బహుజన పోరాట యోధుడిగా విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక విగ్రహ ఏర్పాటు కోసం గతంలో తమ ప్రభుత్వం మూడు కోట్లు కేటాయించిందని గుర్తు చేశారు.
ఆత్మగౌరవ పతాక, బహుజన యోధుడు, గోల్కొండ కోటను జయించినటువంటి పనిని ఆయన ఆదర్శంగా తీసుకుంటే ఈ భారతదేశం మొత్తం మారిపోతుంది, వ్యవస్థనే మారిపోతుంది, పీడిత వర్గాలకు అన్ని రంగాల్లో న్యాయం జరుగుతుంది.
సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఈ ప్రాంతవాసులకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. అదేవిధంగా పీడనకు, దోపిడీకి అడ్డుకట్ట వేసి సామాన్య ప్రజలందరూ సమానత్వం కోసం పోరాటం చేసే దాంట్లో ఈ ప్రాంత చరిత్రలో అగ్రగామిగా నిలిచిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న.
వారి విగ్రహం మొట్టమొదటిసారిగా లండన్ మ్యూజియంలో ఉన్న ఆయన పటాన్ని తీసుకొని దాని ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరిలో మా గ్రామంలో నేను స్వయంగా విగ్రహం ఏర్పాటు చేసే అవకాశం నాకు లభించినందుకు సంతోషపడుతున్నాను, గర్వపడుతున్నాను, స్ఫూర్తిదాయకంగా మిగిలిపోతుందని ఆశిస్తున్నాను. ఆ తర్వాత భువనగిరి ఖిల్లా. ఇక్కడ రెండు మూడు విషయాలు. తెలంగాణ పోరాట ఎవరు? సమ్మక్క సారలమ్మ కాకతీయుల రాజ్యాధికారం మీద పోరాటం చేసింది. అదే స్ఫూర్తితో మరి పదహారు పదిహేడవ శతాబ్దంలో ఇప్పుడు మనం మూడు వందల డెబ్బై నాలుగు జన్మదినం జరుపుకుంటున్నాం సర్దార్ పాపన్న. ఆ తర్వాత దొడ్డి కొమురయ్య, సాకలి ఐలమ్మ. ఇది తెలంగాణ చరిత్ర. సర్దార్ పాపన్న చరిత్రే తెలంగాణ సాధనకు ఉపయోగపడిందనే దాంట్లో సందేహం లేనే లేదు. అందుకు ప్రొఫెసర్ జయశంకర్ గారు ముందుపడ్డం, ఆ తర్వాత కేసీఆర్ గారు తన కార్యక్రమాలను విస్తరింపజేసి
ఇక కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. రైతు రుణమాఫీ పేరుతో అన్నదాతలను మోసం చేశారని మండిపడ్డారు. పూర్తి స్థాయిలో అర్హత కలిగిన రైతులకు రుణమాఫీ జరగలేదని హరీష్ విమర్శించారు. మొత్తం మూడు విడతల్లో ముప్పై ఒకటి వేల కోట్లు మాఫీ చేశామని ప్రభుత్వం చెబుతోందని, కానీ రైతు రుణమాఫీకి పదిహేడు వేల కోట్లు మాత్రమే కేటాయించారని ఆరోపించారు. పద్నాలుగు వేల కోట్ల నిధులకు కోత పెట్టారని మండిపడ్డారు. రుణ రుణమాఫీ చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని దుయ్యబట్టారు.
ఎట్లా ఉందంటే దొంగతనం చేసిన దొంగనే జనంలో పడి దొంగ దొంగ అని బిగ్గర వచ్చిందట. ఇవాళ రేవంత్ రెడ్డి తీరు కూడా అట్లా ఉంది. రుణమాఫీకి ఎగనామం పెట్టిండు, పైగా రుణమాఫీ చేసినట్టు పోజులు కొడుతున్నాడు. ఇప్పుడు నువ్వు పాక్షికంగా చేసినా అంటే తప్పకుండా ఒప్పుకుంటాం, పూర్తిగా చేసినా అంటే మేము ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. నువ్వు ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ మొత్తం చేసి తీరుతా అని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినావు, కానీ చేసింది ఏంది? పాక్షికంగా మాత్రమే చేసినావు. నేను పాక్షికంగా చేసిన తప్పయింది అని క్షమాపణ అడుగు, లేదు నీకు నిజాయితీ ఉంటే రాజీనామా చెయ్యి. కానీ మొత్తం చేసిన అని చెప్పి నువ్వు నోరు బిగ్గరగా చేసుకున్నంత మాత్రానో బూతులు మాట్లాడినంత మాత్రాన ప్రజలు క్షమించరు, బీఆర్ఎస్ పార్టీ నిన్ను వదిలిపెట్టదు. మీ రుణమాఫీ కథ ఎట్లుందంటే వెనకటికెవడో పంచపాండవులు అంటే మంచం కోళ్ళ వలె ముచ్చటగా ముగ్గురు అని చెప్పి రెండేళ్లు చూపించిందట. గట్లున్నది కాంగ్రెస్ రుణమాఫీ కథ.
అసెంబ్లీ ఎన్నికల సమయంలో డిసెంబర్ తొమ్మిదో తేదీనే సోనియా గాంధీ గారి జన్మదినం రోజు రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీని మొదటి సంతకంతో చేస్తామని ఆ రోజు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఉదరగొట్టిండ్రు. ఆ రోజు చెప్పిందేమో నలభై వేల కోట్ల రూపాయలు. డిసెంబర్ తొమ్మిది అని మాట తప్పిండు. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. వట్టిగా చెప్తే ప్రజలు నమ్మటట్లేరని చెప్పి కనిపించిన దేవుని మీదల్లా ఒట్లు పెట్టిండు. ఏ ఊరికి పోతే ఆ దేవుడి మీద ఒట్టు పెట్టి ఆ రోజు ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పిండు. పంద్రా ఆగస్టు కల్లా రాష్ట్రంలో రైతులు అందరినీ రుణ విముక్తుల్ని చేస్తా, ఈ రాష్ట్రంలో అప్పుల రైతులకు ఉండనే ఉండవు, రుణ గ్ర రుణగ్రహీతలుగా ఉన్న రైతులన్నీ కూడా నేను అప్పు కట్టి వాళ్ళందరినీ రుణ విముక్తులు చేస్తా అని చెప్పి మరి ఆ రోజు ఉపన్యాసాలు చెప్పిండు. బడ్జెట్లో చూస్తే ఇరవై ఆరు కో వేల కోట్లు పెట్టిండు.
కోల్కతా వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ ప్రభుత్వ, ప్రైవేటు డాక్టర్లు, నర్సులు, సిబ్బంది మనుగూరులో నిరసన చేపట్టారు. పూల మార్కెట్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు భారీ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠిన శిక్షలు విధించాలని డిమాండ్ చేశారు.
తయారు చేసి అత అలాంటి అత్యాచారం చేయడానికి, మహిళల మీద అకృత్యాలు జరగడానికి ఏ ఏమాత్రం ఆలోచనలోనే పూర్తిగా భయపడేలాగా శిక్షల్ని ఇంకా కఠినంగా శిక్షించే చట్టాన్ని తయారు చేసి వెంటనే వన్ మంత్ లోపల శిక్షల్ని అతి ఘోరంగా పబ్లిక్లో శిక్షలు అమలు చేసేలాగా అరేబియన్ అరేబియా కంట్రీస్లో ఉన్నట్టుగానే మహిళలంటే ఈ సమాజంలో మహిళ లేకుండా మానవ జాతి లేదు. మహిళలకి ఒంటరి మహిళ కనపడగానే ఇంత ఘోరమైన జరుగుతుంది. డాక్టర్ అనే కాదు, ఏ మహిళ మీద ఇలాంటి జరగకూడదు. అందుకని మేము తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో చట్టం చేసి అమిత్ అమిత్ షా గారు ఆల్రెడీ చేశారు ఇట్లాంటిది, ఇంకా కఠినమైన శిక్షలు పొందుపరిచి ఇక నుంచి ఇలాంటి జరగకుండా చూడాలి. అలాగే ఎంతో కష్ట నష్టాలు కోర్చుకొని వైద్య వృత్తిని చేపట్టి ఇప్పుడు అమ్మాయిలు seventy eighty percent of the medical people in medical colleges are women. వాళ్ళంతా అంత కష్టపడి చదివి ఎంతో కష్టపడి చదివితే కూడా వాళ్ళకి సరి అయినటువంటి సెక్యూరిటీ, సేఫ్టీ లేకుండా అయిపోయింది. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వము దీన్ని దృష్టిలో పెట్టుకొని తప్ప తప్పనిసరిగా రాజ్యాంగంలో మార్పులు, చట్టంలో మార్పులు తీసుకొచ్చి అమలు చేయాలని మా భార ఐఎంఏ మణుగూరు బ్రాంచ్ తరఫున మేము కోరుకుంటున్నాం.
క్యాండిల్తో రావటం అని ప్రొవిజన్కి రావటం అనేది ఎందుకు అంటే కలకత్తాలో గవర్నమెంట్ హాస్పిటల్లో డ్యూటీలో ఉన్న లేడీ డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని మేమందరం ఖండించదలుచుకున్నాం. ఎంత విధంగా ఏ విధంగా ఖండించాలంటే మళ్ళీ జీవితంలో ఎవరు ఇలాంటి అత్యాచారానికి గురి కాకూడదు. ఏ లేడీ డాక్టర్ కాదు, ఏ లేడీ కూడా అత్యాచారానికి గురి కాకూడదు. ఎప్పుడు కూడా స్ట్రైక్ జరుగుతున్నాయి, బందులు జరుగుతున్నాయి, ఇలాంటి అత్యాచారం జరిగినప్పుడు మూడో రోజు అందరూ మర్చిపోతున్నారు. కానీ ఏ విధంగా అసలు రియాక్షన్ రావాలి ఫ్రమ్, అసలు నేను అనుకోవటం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ చాలా పెరగాలి మనుషుల్లో. చిన్నప్పటి నుంచి పిల్లలందరికీ మోరల్ క్లాసెస్ ఇంకా ఇంకా పెంచితే ప్రతి మనిషిలోనూ ఒక విధమైన మార్పు రావాలని అనిపిస్తుంది. ఈ శిక్ష బాలకృష్ణ డాక్టర్ గారు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం, న్యాయస్థానం ఇవన్నీ శిక్షల్ని ఇంకా చాలా స్ట్రాంగ్గా చేస్తే, పటిష్టంగా చేస్తే కూడా మనుషుల్లో మార్పు రావచ్చేమో. కానీ ఇన్బోర్న్ చిన్నప్పటి నుంచి ఫ్రమ్ చైల్డ్హుడ్ మనిషిలో ఒక విధమైన నీతి న్యాయం అనేది ఉంటే కనుక ఈ విధమైన అత్యాచారాలు చాలా తగ్గుతాయి అని అనుకుంటున్నాం.
మానవ రూపంలో తిరిగే మృగాళ్ళు అన్ని పరిమితులను దాటి ఇంతకుముందు ఎక్కడో ప్రయాణం చేసేవాళ్ళను, లేకపోతే ఎక్కడైనా ఒంటరిగా బయట బహిరంగ ప్రదేశాల్లో ఒంటరిగా దొరికే ఆడవాళ్ళను లక్ష్యంగా చేసుకుని లైంగిక దాడులకి తెగబడే మృగాళ్ళు, కొంతమంది మానవ రూపంలో తిరిగే మృగాలు ఈరోజు ఏకంగా ఒక వృత్తిలో ఉండి డ్యూటీ చేస్తున్న ఒక డాక్టర్ మీద హాస్పిటల్ ప్రిమిసెస్లోనే దాడి చేసి అత్యాచారం చేసి దారుణంగా చంపారు. ఇది అత్యంత బాధాకరం. ఇది అన్ని పరిమితులను దాటారు. ఉన్న చట్టాలు ఏం చేయలేకపోతున్నాయి. సో మనమందరం ఏంటి మూల కారణాలు ఏంటి అని ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. నేను కోరుకునేది ఏంటంటే ఉన్న చట్టాలని ఫాస్ట్గా అమలు చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి నిందితులకి శిక్ష శిక్షలు అతి త్వరగా పడేటట్టు చేయడం, ఇంకా కొంత ఉన్న శిక్షల్ని కఠినతరం చేయడం, ఇలాంటివి చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆ వైపు ఆలోచించాలి. ఇంకా మూల కారణాలైన ఈ మద్యపానం ఒకటి, విచ్చలవిడిగా దొరుకుతున్న మద్యము, డ్రగ్స్, అనేక లైంగిక దాడులు చేసే వాళ్ళందరూ చాలా వరకు డెబ్బై ఎనభై శాతం ఈ లైంగిక దాడులు మద్యం మత్తులోనో లేకపోతే ఇంకేదైనా మత్తులోనో ఉండి చేస్తున్నారు, గణాంకాలు అవి చెప్తున్నాయి. సో మూల కారణాలైనటువంటి ఈ మద్య మద్యాన్ని, ఈ డ్రగ్స్ లాంటి వాటిని గట్టిగా కంట్రోల్ చేయాలి గవర్నమెంట్. ప్రభుత్వం ఈ మద్యాన్ని ఒక ఆదాయ వనరుగా చూడడం మానేసి ఈ బెల్ట్ షాపులు పెట్టి అడుగడుక్కి కిలోమీటర్కి ఒక వైన్ షాప్ పెట్టి మద్యానికి బానిసైపోయి యువత ఆ మద్యం మత్తులో ఏం చేస్తున్నారో తెలియక మహిళలకి ఎక్కడా రక్షణ లేకుండా పోయింది.
జనగామ జిల్లా స్టేషన్ పల్లగుట్ట గ్రామ ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. ప్రధానంగా డ్రైనేజీ, పారిశుద్ధ్యం, త్రాగునీరు, సీసీ రోడ్లు వంటి సమస్యలు సరిగ్గా లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత రెండు మూడు నెలల నుంచి అనేక మార్లు గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు.
అసలు పట్టించుకున్న నాదులు లేడు, దాన్ని బాగు చేయించిన పరిస్థితుల్లో కూడా లేరు. ఆ నీళ్లు దేనికి అక్కర రాకుండా అయిపోయినాయి, మొత్తం మురుగు నీళ్ళు వస్తున్నాయి. మీరు ఒకసారి చూడండి టచ్ చేసి.
అది మురికి నీళ్ళే మొత్తము, అసలు ఏ నోట్లో పోసుకోవడానికి కూడా అక్కడ రాని విధంగా ఉన్నాయి ఆ నీళ్ళని కూడా. అదొక్కటే కాదు, ఊర్లో డ్రైనేజ్ సిస్టమ్ అనేది బాగాలేదు. మురికి ఎక్కడ చూసినా ఇబ్బందికరంగానే ఉన్నది. అధికారులు ఎవరు పట్టించుకొని కొత్త మోరీలను కట్టేటువంటి పరిస్థితులు ఎక్కడ లేవు. కట్టినా కానీ రాజకీయ నాయకులు రాజకీయాలతోని రాజకీయాలు చేసుకుంటూ దాన్ని అదో రకంగా నాసి రకమైన వాటిని కట్టినట్టుగా మనం కనబడుతున్న ఈ విజువల్స్ కూడా చాలా మట్టుకు చూసినాం. అదేవిధంగా ప్రధానంగా ఈ మా వర్షాలు పడ్డ కాలం, వర్షాలు పడుతుంటే పాపం వడ్డర కాలనీలో వడ్డర బస్తీలో మొత్తము జలమయం అవుతుంది. వాళ్ళు ప్రతి సంవత్సరము వర్షాలు పడ్డ ప్రతి సంవత్సరం వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు, గగ్గోలు పెడుతుంటారు, మా రోడ్లను ఎవడన్నా బాగా చేయించండి అని. ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితులు లేరు. ఇంకా అదే కాదు, వర్షాలు బాగా పడ్డ ప్రతిసారి మా రోడ్ డౌన్లు అన్నీ కూడా నిండిపోయి మందు అంటే జనాలు రావడానికి పోవడానికి చాలా ఇబ్బందులు పడుతుంటాం. వర్షాలు పడ్డ ప్రతిసారి ఇది ఒక సమస్య అవుతుంటుంది. వచ్చిన వాళ్ళు ఇంకా నీళ్ళ వరద తగ్గినప్పుడే ఆ రోడ్ డౌన్లు దాటుకుంటూ ఊళ్ళోకి రావాల్సిన పరిస్థితి వస్తుంది. ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఈ సమస్యల్ని పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో స్పెషల్ ఆఫీసర్లు ఎవరు వచ్చినా దాన్ని పట్టించుకునే పరిస్థితులు లేరు. దయచేసి అధికారులు చర్యలు తీసుకొని మా మోరి నిర్మాణాలతో పాటు ఇంకా ఊర్లో ఉన్నటువంటి తాగునీటి సమస్యను, ఇప్పుడు వచ్చేటువంటి అంతా కూడా వర్షాకాల సీజన్ కాబట్టి వర్షాకాలంలో ఇంకా మరిన్ని వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటన్నిటినీ కూడా కట్టడి చేయాలంటే ఈ మోరీ వ్యవస్థలు, తర్వాత ఈ నీరు, ఇవన్నీ కూడా ప్రజలకు శుభ్రంగా చేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మాకు సిసి రోడ్లు లేవు, రోడ్లు వచ్చినాయి, మురికి కాలువలు లేవు, గడ్డి, మేము బురదలలో ఉన్నాం. ఆ రోడ్డు చూస్తే మొత్తం ఇప్పుడు ఇప్పటికి బురదే ఉన్నది. అది ఒకసారి పేపర్ చూపించినాం. మూడో రోడ్డు.
ఈ బజార్కి ఏమన్నా ఈ సిసి రోడ్ల పోటీ రెండు రెండు మీటర్ల వెడల్పు గడ్డి చెక్కాల, దోమలకు దానికి పురుగు పూసి వస్తుంది. అసలే మేము దోమలకు ఇబ్బంది పడుతున్నాం. ఇది ఒకటి. మళ్ళీ ఒకటి ఇప్పుడు ఈ బ్లీచింగ్ పౌడర్ చల్లుతారు, ఒక బురు పంపు కొడితే దోమలకు మందు ఏం కొడతలేరు. ఏమన్నా ఉంటే ఊళ్ళోనే కొట్టుకుంటారు, సపరేట్ కూకుంటారు. ఉప సర్పంచ్ మన గ్రామ పంచాయతీ గ్రా గ్రామ ఆఫీస్కి పోయి గరవరికి చెప్పినాం, ఈయన ఈయన పేరు కార్యదర్శి చెప్పిన వాళ్ళ సుధా పట్టించుకోలేరు.
కార్యదర్శి
మాకు ఇవన్నీ ఏం సౌకర్యం ఉండదు. ఏమన్నా ఎలక్షన్లు అప్పుడు వస్తే మాత్రం ఇంటింటికి తిరుగుతారు, అది ఓటే అది ఇది అంటారు. కానీ మాకు ఇంక ఎలాంటి ఇబ్బంది ఇటువంటి దానికి ఏమైనా పట్టించుకోరు. ఒక పైకి పైకి నీళ్ళు ఎక్కుతలేవు. ఒక నల్ల నల్లలో వచ్చి ఏమన్నా వా గేటు వాళ్ళు పెట్టారు, గేటు వాళ్ళు సుధా ఎక్కుతలేరు.
ఇది పట్టించుకుంటలేరు ఎవరు.
ఒకరికి వస్తానే ఒకరికి నీళ్ళు వస్తలేవు. అదేంది ఏ వాళ్ళు వాళ్ళు పెట్టారు, వాళ్ళు చికెన్ షాప్ కొట్టుకుంటారు, కట్ట వాళ్ళ డ్యూటీ ఏందో వాళ్ళకి వాళ్ళకి వస్తే అయిపోయాయి. ఏందా పోతాం అంటే పోతాం డ్యూటీకి. నీళ్ళు ఒకరికి వచ్చి ఒకరికి ఒక వేరే గల్లీలో వచ్చి మా మా ఇక్కడ మా ఇంటికాడ తీసుకుపోతున్నారు.
మొత్తం గల్లీ గల్లీకి గేటు వాళ్ళు పెట్టినప్పుడు నీళ్ళు వదలాలి.
సార్ అయితే నాకు కాలు బురదలో పోతే ఏదో కుచ్చుకపోయింది. కుచ్చుకపోయి మూడు నాలుగేళ్ళ దాకా సెప్టిక్ అయ్యి ఎన్ని అట్లా నాలుగు ఐదు వేలు పెట్టినా కానీ ఇక కాలు కొట్టేయవలసిందే. కానీ దాంతో నువ్వు ఎగరలేవు అని హైదరాబాద్ పోయి అక్కడ గవర్నమెంట్ దవాఖానలో కాలు తీపించుకొని వచ్చిన సార్. తీసుకొని వచ్చి ఇక వీడికి ఛార్జింగ్ బండ్లు వస్తున్నాయంటే పల్లగుట్ట నుంచి చాలా మంది పోయినాం. అట్లా కూడా అప్లికేషన్ పెట్టినాము. మన రాజయ్య డాక్టర్ సర్పంచ్ మంత్రి ఉన్నప్పుడు ఇక అప్పటి సంది ఊరికి రెండే వచ్చినాయని కారవారి మా పలగుట్ట సర్పంచ్ వీళ్ళు పోయి రెండే వచ్చినాయని ఇక నువ్వు వాడికి వచ్చి ఏం లాభం అనగానే అంతటే అనుకున్నా. ఆ పుండు మాంతలేదు. ఇక నాకు ఈ చెయ్యి నొత్తాను సార్ మొత్తం ఇట్లా తిప్పుతా అంటే.
నీది నాది ఈ ఊరే.
ఏమైంది చెప్పు.
ఈ కుక్కలు కడతాయి, మా బిడ్డకు కోతులు కట్టినాయి, కుక్కలు కట్టినాయి. మరి కోతుల సమస్య ఎట్లా, ఈ కుక్కల సమస్య ఎట్లా? మరి ఇదేందన్నా పట్టించుకోకపోతే గవర్నమెంట్ మరి.
హైదరాబాద్లో బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు ఈ దొంగతనాలు చేస్తున్నట్లు ఓయూ పోలీసులు గుర్తించారు. నిందితులు నాచారంకి చెందిన వారిగా తెలిపారు. వారి వద్ద నుంచి పదకొండు బైకులను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
పదకొండు వెహికల్స్ను సీజ్ చేయడం జరిగింది. ఆ వెరిఫికేషన్లో వాళ్ళ ఇంటరాగేషన్లో వేరియస్ ప్లేసెస్లో వాళ్ళను ఒక ఆరు బండ్ల కేసులు మాత్రం ఇప్పుడు ఇప్పటి వరకు దొరికినాయి. తర్వాత ఇంకొక ఐదు వెహికల్స్ను కూడా వాళ్ళ అడ్రస్లను లెటర్ రాసినాము. వాళ్ళు ఎక్కడెక్కడ దొంగతనం చేసిండ్రో అది కూడా వెరిఫై చేస్తున్నాము. సో ట్వంటీ ఫోర్ అవర్స్లో వెరిఫై అరెస్ట్ చేయాలి కాబట్టి వాళ్ళని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసి మళ్ళీ కస్టడీ తీసుకుని మిగతా ఐదు కేసులను కూడా మేము వెరిఫై చేస్తాము. అబ్దుల్ సమద్ అని చెప్పి మల్లాపూర్లో గోకుల్ నగర్లో ఉంటాడు. ఈ ఈ అబ్దుల్ సమద్ తన యొక్క భార్యతోని, తన ఫస్ట్ భార్య కొడుకుతోని, ఇంకొక అతని యొక్క స్నేహితులతోని, ఇద్దరు కూడా జువెనైల్ అఫెండర్లు. వాళ్ళందరితోని ఎప్పుడు కూడా అఫెన్స్ చేయించడము, వెహికల్ తీసుకుని రావడము, ఆ వెహికల్ మీద కొన్ని రోజులు తిరగడము, దాన్ని వేరే వాళ్ళకు అమ్మడము, ఈ విధంగా పెద్ద రాకెట్ లాగా ఇతను ఆర్గనైజ్డ్గా ఈ క్రైమ్ చేస్తున్నాడు. వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే మన రాము మరియు రాజేష్ వీళ్ళు కూడా ఈ గోకారం మన ఈస్ట్ గోదావరిలో అతను ఉంటాడు, ఇక్కడ మన కేపీహెచ్బిలో ఉంటాడు, నిజాంపేట్ కేపీహెచ్బిలో ఉంటాడు. వాళ్ళని కూడా అక్యూజ్లు మన దగ్గర సీసీ ఫుటేజ్లు ఇక్కడ జరిగింది క్రైమ్ నెంబర్ త్రీ నైంటీ వన్లో మన దగ్గర జరిగిన నేరంలో సీసీ ఫుటేజ్ల ద్వారా వెరిఫై చేస్తే నిజాంపేటలో వాడు అతను దొరికిండు. నిజాంపేటలో అతన్ని ఆపరేషన్ చేస్తే అతని దగ్గర ఇంకో బైక్ ఉంది, అది కాకినాడలో పోయినట్టు అనిపిస్తుంది. దాని అడ్రస్ కూడా డీటెయిల్ తీస్తున్నాము. అతన్ని కూడా నిన్న పట్టుకోవడం జరిగింది. ఇతను ఇతను కూడా మళ్ళీ కస్టడీ తీసుకుని ఇంకా ఫర్దర్ కేసెస్ ఏమైనా ఉన్నాయేమో చూస్తాము. ఇటు కేసు నిన్న crime team Rajender S H O plus crime team ఆధ్వర్యంలో ఈ కే ఈ నేరం జరిగి ఒక వారం రెండు రెండు నేరాలు కూడా జరిగి వారం రోజులు అవుతుంది. వారం రోజుల నుంచి కూడా వాళ్ళు కష్టపడి డీసీపీ గారు బాలస్వామి గారు, అడిషనల్ డీసీపీ గారు నర్సయ్య సారు మా ఆధ్వర్యంలో నా ఆధ్వర్యంలో వాళ్ళకు రెగ్యులర్గా మానిటర్ చేస్తూ సీసీ ఫుటేజ్లు మరియు నేరస్తులను పట్టుకోవడానికి వాళ్ళ యొక్క ఫుటేజ్లను ద్వారా చాలా అద్భుతంగా పనిచేసి ఒక మంచి ఆర్గనైజ్డ్ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది నిన్న. అందుకే డీసీపీ గారు కూడా ఈ ఎస్హెచ్ఓను ఎస్ఐని కూడా క్రైమ్ టీంను అభినందించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ప్రజలకు ఏం చెప్పడం జరుగుతుందంటే, ఏదైనా వెహికల్స్ ఇంటి ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవడం జరిగి చేయాలని, అట్లాగే సీసీ కెమెరాలు కూడా పెట్టుకుంటే ప్రజలకు చాలా ఉపయోగం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఈ అఫెన్స్లు, ఈ రెండు అఫెన్స్లు కూడా సీసీ ఫుటేజ్లు వారం రోజులు చూసి సీసీ ఫుటేజ్లు వెంబడి ట్రేస్ చేసి కష్టపడడం వల్ల ఈ ఇద్దరు ఈ రెండు కేసులలో కూడా ఈ నేరస్తులను పట్టుకోవడం జరిగింది.
ఫస్ట్
బర్త్ వెహికల్ మొత్తం వర్త్ ఎంత?
R G Kar medical college post graduate trainee డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటనను ఖండిస్తూ నిరసనలు కొనసాగుతుండటంతో కోల్కతా పోలీసులు శాంతి భద్రతల దిశగా చర్యలు దిగారు. మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ చుట్టుపక్కల ఏడు రోజుల పాటు భారతీయ నాగరిక సురక్ష సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టం కింద సెక్షన్ వన్ సిక్స్టీ త్రీని విధించారు. ఇవాల్టి నుంచి ఈ సెక్షన్ అమల్లోకి వచ్చింది. ఈ మేరకు పోలీస్ కమిషనర్ వినీత్ కుమార్ గోయల్ ఆదేశాలు జారీ చేశారు. సెక్షన్ వన్ సిక్స్టీ త్రీ విధించిన ప్రాంతంలో ర్యాలీలు, సమావేశాలు, ఊరేగింపులు, ధర్నాలు, ప్రదర్శనలు జరపరాదని, చట్టవిరుద్ధంగా ఐదుగురు లేదా ఇంతకు మించి వ్యక్తులు ఒకే చోట గుమిగూడరాదని ఆ ఆదేశాల్లో పేర్కొన్నారు. బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడులోని సెక్షన్ వన్ సిక్స్టీ త్రీలోని సబ్ సెక్షన్ వన్ కింద తనకు సంక్రమించిన అధికారుల ప్రకారం ఈ ఆదేశాలు జారీ చేసినట్లు గోయల్ తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు కానీ, తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు కానీ ఏడు రోజుల పాటు ఈ ఆదేశాలు అమల్లో ఉంటాయని చెప్పారు. చట్టవిరుద్ధంగా ఐదుగురు అంతకు మించి వ్యక్తులు ఒకే చోట గుమిగూడరాదని, లారీలు లేదా మరణాయుధాలు, ఇతర ప్రమాదకర వస్తువులు కలిగి ఉండరాదని, శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కలిగించరాదని అన్నారు. ఒక వర్గం ప్రజలు హింసాత్మక ప్రదర్శనలు, ర్యాలీలు, సమావేశాలు జరిపే అవకాశాలున్నాయని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం, డాక్టర్లు, నర్సింగ్ సిబ్బంది విధులను అడ్డుకోవడం జరగవచ్చనే సమాచారం మేరకు సెక్షన్ వన్ సిక్స్టీ త్రీ విధించినట్టు చెప్పారు. గత బుధవారం నాడు కొంతమంది అల్లరి మూక నిరసనలో ప్రాంతంలోనూ ఆసుపత్రికి వెళ్లారు.
నగరంలో సంచలనం రేపుతున్న హైడ్రో ఆపరేషన్ కొనసాగుతోంది. ఇవాళ నగర శివారు ప్రాంతంలో ఆపరేషన్ కొనసాగుతోంది. రంగారెడ్డి జిల్లా గండిపేట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించిన భారీ భవనాలు, చెరువుల్లో నిర్మించిన అపార్ట్మెంట్లను నేలమట్టం చేశారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు ఫిర్యాదులు రావడంతో హైడ్రా బృందం రంగంలోకి దిగింది. పటిష్ట బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కూల్చివేతలను అడ్డుకున్న స్థానికులను అధికారులు అరెస్ట్ చేశారు. నగరంలోని గండిపేట చెరువు చుట్టూ ఉన్న అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఫోకస్ చేసింది. ఐదు రోజుల ఆపరేషన్ గండిపేట పూర్తి చేయాలని అధికారులు లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. గండిపేట చెరువు బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నారు. మరోవైపు చిలుకూరు, నార్సింగి మండలం ఖానాపూర్లలో భారీ భవనాలను కూడా కూల్చివేయనున్నారు. ఆర్టీసీ బస్సు పరిమితి నలభై ఏడు మంది కాగా ఏకంగా నూట డెబ్బై మంది ప్రయాణికులను ఎక్కించుకుని డ్రైవర్, కండక్టర్ జగిత్యాల నుంచి ప్రయాణికులతో నిర్మల్కు వస్తున్నారు. ఓవర్లోడ్ కారణంగా జగిత్యాల రూరల్ మండలం మోరపల్లి శివారుకు చేరుకోగానే బస్సు వెనుక రైట్ సైడ్ రెండు టైర్లు ఊడిపోయాయి. డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించడంతో పెను ప్రమాదం తప్పిందని ప్రయాణికులు తెలిపారు. పరిమితికి మించి ఎక్కించుకొని తీసుకెళ్లడంపై మండిపడుతున్నారు. అనుకోని ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులని వెంటనే అదనపు బస్సులు నడిపించాలని డిమాండ్ చేస్తున్నారు. కోల్కతాలో వైద్య విద్యార్థిపై అత్యాచారం ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. నిందితులను కఠినంగా శిక్షించాలని హైదరాబాద్లోని ఎన్ఎస్ఎల్ ఈస్ట్ కౌంట్ మహిళలు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహిస్తున్నారు.
అంటే బాధ ఉంటుంది ఎవరికైనా. బట్ నాకు అర్థం కానిది ఒకటి, ఒక స్ట్రాంగ్ ఇష్యూ ఏంటంటే, ఇన్ని జరుగుతున్నా, ఇంత క్యాపిటల్ పనిష్మెంట్స్ ఇస్తున్న అదర్ కేసెస్లో భయం ఎందుకు పుట్టట్లేదు జనాలకి అనేది చాలా క్వశ్చనబుల్ క్వశ్చన్ నాకు. సో ఒక థింగ్ అయితే చిన్నప్పటి నుంచి ఎడ్యుకేట్ చేయాలి పిల్లల్ని ఈ ఆస్పెక్ట్లో. అలా చూడకూడదు ఆడవాళ్ళని, ఎంతో రెస్పెక్ట్తో చూడాలి, ఎలా రిసీవ్ చేసుకోవాలి వాళ్ళని, వాళ్ళని చూసినప్పుడు ఏమనుకోవాలి, మీరు ఏం అనుకోకూడదు అనేది ఎడ్యుకేషన్ పిల్లల ఏజ్ ఉన్నప్పటి నుంచే, స్కూలింగ్ నుంచే ఐదర్ టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ ప్రొవైడ్ చేయాలి. అండ్ ఇలాంటివి జరిగినప్పుడు ఏమాత్రం కూడా జాలి అనేది లేకుండా క్యాపిటల్ పనిష్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి, ఇంకా కఠినంగా ఇవ్వాలి. అప్పుడే ఎంతో కొంత సొసైటీలో చేంజ్ చూడొచ్చు అని అనుకుంటున్నాను. ఇంకోసారి ఎవరు చేయకూడదు. ఇప్పుడు డాక్టర్ మీద జరిగింది అంటే ఒక పెద్ద హాస్పిటల్లో ఒక డాక్టర్నే అంత ఈజీగా తీసుకోగలిగిన వాళ్ళు లోపల లోపల ఇంకెంతమందికి ఎన్ని అవుతున్నాయో, ఎన్ని బయటికి రావట్లేదో మనకు తెలీదు. సో ఈ ఈ పరిస్థితి మళ్ళీ రాకూడదని కోరుకుంటున్నా.
కలకత్తాలో ఈ మధ్యలో జరిగినటువంటి ట్రైనీ డాక్టర్ మీద జరిగినటువంటి అత్యాచారం, హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి హేయమైన చర్య చేసినటువంటి నిందితులకు కఠినమైన శిక్ష విధించాలి, ఉరిశిక్ష అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. సర్ప ఒక్క డాక్టర్ల మీదనే కాకుండా మహిళలందరికీ రక్షణ కల్పించాల్సినటువంటి పరిస్థితి భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వాలకే చెందుతున్నది. ఇంతమంది మహిళా ప్రతినిధులు, మనం ముప్పై పర్సెంట్ రిజర్వేషన్స్ మహిళా ప్రతినిధులకు, ప్రజాప్రతినిధులు, సర్పంచ్ నుండి మొదలుకొని ఎంపీల వరకు మహిళా ప్రతినిధులు ఉన్నారు. ఇంతవరకు వాళ్ళు ఏమాత్రం నోరు మెదుపుతలేరు. వాళ్ళందరూ కూడా నోరెత్తి ఒకటై నినాదం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇటువంటి యొక్క చర్యలు ముందు ముందు ఏవి కాకుండా మనము ప్రివెన్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
సో మా మహిళలందరి తరపున నేను మాట్లాడుతున్నాను, నా అభిప్రాయం చెప్తున్నాను వాళ్ళందరి తరపున. మనకి భారతదేశంలో స్వతంత్రం వచ్చింది అన్నారు. మనం నిన్నగాక మొన్న స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నాము. నిజంగా వచ్చిందా అని నేను అడుగుతున్నా. వచ్చిందా అండి? మన ఆడపిల్లలు ఎవరైనా ఒక్కళ్ళైనా నిర్భయంగా బయటకు వెళ్ళొస్తారా? మా అమ్మాయిని నేను బయటకు పంపిస్తే పదిసార్లు ఆలోచిస్తా, ఎంత సేఫ్గా ఇంటికి తిరిగి వస్తుంది అని అనుకుంటూ ఉంటాను నేను. సో ఇట్లాంటి ఇవన్నిటికీ ఇప్పుడు మనమందరము ఖండించాలంటాము, నశించాలంటాము. ఈ మనం వాయిస్ ఇచ్చినంత మాత్రాన జరుగుతుందా అండి?
రైట్, ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి four sides TV.